Welcome to my channel Usha For You. Bhogi రోజు పిల్లల తల మీద భోగి పళ్ళు ఎందుకు పోస్తారు, దీని వెనుక ఆంతర్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మన తెలుగు రాష్ట్రాల్లో sankranti వేడుకలు ఆల్రెడీ ప్రారంభమైపోయాయి. మన ఇంటి ముందర అందమైన రంగవల్లులు, కోడి పందాలకి సిద్ధమవుతున్న కోళ్ళు, గొబ్బిళ్ళు, భోగి మంటలు, పిండి వంటలతో sankranti వాతావరణం చాలా సరదాగా ఉంటుంది. మరి 4 రోజుల పాటు జరిగే sankranti పండుగ వేడుకలు మొదటగా భోగితో ప్రారంభమవుతాయి. భోగి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి అందరూ తమ ఇంట్లో ఉన్న పాత చెక్క వస్తువులు, పిడకలు వేసి భోగి మంటలు వేస్తారు. భోగి మంటల చుట్టూ తిరుగుతూ నృత్యాలు చేస్తూ పాటలు పాడుతూ ఆనందంగా గడుపుతారు. భోగి మంటల మీద కాచిన నీటితో స్నానం చేస్తే చాలా మంచిదని మన పెద్దలు చెప్తారు. గడగడ వణికించే చలిని సైతం లెక్క చేయకుండా చిన్న పెద్ద చాలా ఉత్సాహంగా భోగి మంటలు వేసుకుంటూ సంతోషంగా డ్యాన్స్ చేస్తారు. అసలు భోగి మంటలు ఎందుకు వేస్తారు? మన హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పెద్ద పండుగలలో sankranti ఒకటి. ఈ పండక్కి ముందు వచ్చేదే భోగి అని చెప్పుకున్నాం కదా. ఈ సంవత్సరం జనవరి 14 అంటే ఆదివారం నాడు భోగి పండుగ వచ్చింది. మనకి దక్షిణాయనం, ఉత్తరాయణం సంవత్సరంలో 2 ఆయనాలు ఉంటాయి కదా. ఈ సంక్రాంతికి ఎప్పుడు కూడా sankranti ఎప్పుడు ఉత్తరాయణం అనేది ప్రారంభమవుతుంది. ఈ ఉత్తరాయణం ప్రారంభమయ్యే ముందు చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ చలిని తట్టుకునేందుకు ఆవు పేడతో చేసిన పిడకలు, ఇంట్లోని పనికిరాని చెక్క వస్తువులు వేసి ఇంటి ముందు భోగి మంటలు వేస్తారు. ముఖ్యంగా విరిగిపోయిన వాటిల్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అందుకే వాటిని మంటల్లో వేయడం వల్ల ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తులు కూడా తొలగిపోతాయని నమ్ముతారు. మరి ఇప్పుడు భోగి పళ్ళు ఎందుకు పోస్తారో చూద్దాం. ఉదయం పూట భోగి మంటలు వేసి సందడిగా మనం రోజును ప్రారంభమిస్తాం. ఇంకా సాయంత్రం వేళ పిల్లల మీద భోగి పండ్లు పోసే వేడుక జరుపుతారు. ఈరోజు తమ చిన్నారుల తల మీద భోగి పళ్ళు పోసి తల్లిదండ్రులు, ఇరుగు పొరుగు వాళ్ళు వారిని ఆశీర్వదిస్తారు. రేగు పండ్లని భోగి పళ్ళు అంటారు. పిల్లలకు భోగి పళ్ళు పోయడం వెనుక ఒక అంతరార్థం ఉంది. భోగి పళ్ళు పిల్లల తల మీద పోయడం వల్ల చిన్నారులకి నరదిష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుందని నమ్ముతారు. తల పై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది.
భోగి పండ్లు పోయడం వల్ల పిల్లలకి జ్ఞానం పెరుగుతుంది, శ్రీమన్నారాయణుడి ఆశీస్సులు లభిస్తాయి. రేగు పండ్లతో పాటు అందులో బంతి, చేమంతి పూల రెక్కలు, చిల్లర నాణేలు కూడా వేస్తారు. పిల్లలకి కొత్త దుస్తులు వేసి అందంగా రెడీ చేస్తారు. ఇరుగు పొరుగు వాళ్ళని పిలిచి వాళ్ళతో కలిసి పిల్లలతోటి భోగిపళ్ళు పోసి హారతి ఇచ్చి దిష్టి తీయిస్తారు. గుప్పిటి నిండుగా భోగిపళ్ళు తీసుకొని పిల్లల చుట్టూ 3 సార్లు తిప్పి వాళ్ళ తల మీద పోస్తారు. దిష్టి తీసేందుకు ఉపయోగించిన పండ్లు కాబట్టి వీటిని ఎవరు తినకూడదు. రేగు పండ్లని ఇంకా మనం ఆర్కఫలాలు, బదరీ ఫలం అని కూడా అంటాం. పిల్లల తల మీద భోగి పళ్ళు పోయడం అంటే సూర్యుడిని ఆరాధించినట్టే. సూర్యుడి ఆశీస్సులు పిల్లలకు లభించాలనే ఆలోచనతో ఇలా చేస్తారు. భోగి పళ్ళు 12 సంవత్సరాల లోపు చిన్నపిల్లలకి పోయవచ్చు. కింద భోగి పళ్ళు పోసిన తర్వాత ఆ పళ్ళను ఏం చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అందరికీ sankranti శుభాకాంక్షలు.